తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. BRS MLA Lasya Nanditha గారు కారు ప్రమాదంలో మరణించారు, ఆ విషయం తెలిసిందే. కానీ ప్రభుత్వం తరపు నుంచి ఎంక్వైరీ జరుగుతుంది, కానీ బీఆర్ఎస్ నుంచి ఎలాంటి స్పందన లేదు ఈ విషయంలో. దీని గురించి మనతో మాట్లాడడానికి కార్తిక్ గారు మనతో ఉన్నారు. నమస్కారం కార్తిక్ గారు.
నమస్కారం
సార్. కార్తిక్ గారు, ఈ విషయం ఓఆర్ఆర్ మీద ఇంత పెద్ద సంఘటన జరిగిన తర్వాత అందరికీ తెలుసు, జనరల్గా అందరూ చూస్తూ ఉంటారు ఎర్లీ మార్నింగ్ అయినా సరే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎందుకు ఈ విషయం మీద ఎక్కువగా పట్టించుకోవట్లేదు అంటే బీఆర్ఎస్ నుంచి ఎటువంటి స్పందన లేదు అసలు, ఎందుకంటారు?
చనిపోయింది, వదిలేసి వెళ్ళిపోయింది బీఆర్ఎస్ ఎమ్మెల్యే. అది దురదృష్టకరం. తెల్లారుజామున రోడ్డు ప్రమాదంలో ఆమె చనిపోయారు. అయితే ఆమె చనిపోయిన దాని పట్ల చాలా మందిలో చాలా రకాల అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. ఏ అనుమానాలు కలుగుతూ ఉన్నాయి? ఒకటి, చనిపోయినటువంటి వ్యక్తి పక్కనే డ్రైవింగ్ సీట్లో ఉన్నటువంటి పిఏ కమ్ డ్రైవర్ అని చెప్పబడుతున్న ఆకాష్ ఆ టైంలో వాళ్ళ అక్కకి ఫోన్ చేయగలిగే పరిస్థితులు ఎలా ఉన్నాడు? ఎందుకంటే అది జరిగింది చాలా పెద్ద యాక్సిడెంట్. అక్కడ లాస్యనందిత గారు స్పాట్లో డెడ్ అయ్యారు. అదే డ్రైవరు కారు నుజ్జునుజ్జయింది, డ్రైవర్కి కంట్లో నుంచి గుడ్లు బయటకు వచ్చింది, కారు ఫ్రాక్చర్ అయిపోయింది, బక్కటెముకలు ఇరిగిపోయి ఉన్నాయి. ఆ పరిస్థితుల్లో తను ఫోన్ చేసి చెప్పగలిగి, వాట్సాప్ లొకేషన్ పంపించగలిగి, విషయాన్ని వివరించగలిగి, అంబులెన్స్ని తనే పిలుచుకోగలిగే పరిస్థితులు ఎలా ఉన్నాడు? 35 నిమిషాల సేపు కాలు హోల్డ్లో ఎలా ఉంది? రెండోది, అక్కడ ఎవరు చూడలేదా? ప్రత్యేకించి ఆకాశ సంబంధించిన వీడియో ఫుటేజ్ బయటకు ఎందుకు రాలేదు? తర్వాత అదే ఆకాశ సంబంధించినటువంటి ఎలాంటి హెల్త్ బులెటిను ఇప్పటి వరకు మొదటి 2-3 రోజుల్లో ఏ రకమైనటువంటి హెల్త్ బులెటిను మీడియా సంప్రదించేంత వరకు అధికారుల నుంచి, పోలీసుల వైపు నుంచి ఎందుకు బయటికి రిలీజ్ కాలేదు? అసలు ఏం జరుగుంటుంది? రెండోది, ఆ టైంలో కనీస సెక్యూరిటీ ఎమ్మెల్యే గారంటే 2+2 గన్మెన్ ఇస్తారు, కానీ ఒక్క గన్మెన్ కూడా ఆ కారులో ఎందుకని లేరు? రెండోది, ఒక పిఏగా ఉన్న వ్యక్తి డ్రైవర్గా ఎందుకు మారాల్సి వచ్చింది? రెండోది, ఆ అమ్మాయికి గతంలో వరుస ఇన్సిడెంట్లు, అంటే బోయిన్పల్లి లిఫ్ట్ ప్రమాదం కానీ, తర్వాత నార్కేట్పల్లి దగ్గర ఒక కార్ యాక్సిడెంట్ ప్రమాదం కానీ, వాస్తవంగా
ఆ కారు కూడా నార్మల్ కార్ అండి, హై సేఫ్టీస్ ఉన్న కార్ అయితే కాదు, నార్మల్ కార్ ఆ కారు కూడా.
అసలు ఏ కారు అయినప్పటికీ కూడా, అంటే అంతకుముందు ఒక కారు యాక్సిడెంట్ కావటం వల్ల ఈ కారు ఇప్పుడున్నటువంటి పొజిషన్ వాడుతున్నారంటారులే, అది వేరే విషయం.
ఓకే.
ఆ కారు లాస్ట్ టైం ఏంటంటే నార్కేట్పల్లి దగ్గర ఒక యాక్సిడెంట్ అయింది. బీఆర్ఎస్ సభ పెట్టింది 13వ తారీఖు, కేసీఆర్ గారి సభ నల్గొండ జిల్లాలో. ఆ సభకు వెళ్ళొస్తూ నార్కేట్పల్లి దగ్గర ఒక యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్ ఆటోను గుద్దేసి ఓ హోంగార్డ్ని గుద్దేసింది, ఏది లాస్యనందిత గారి కారు. ఆ ప్రమాదంలో హోంగార్డ్ కూడా చనిపోయారు. అప్పుడు ఆ డ్రైవర్ని తీసేయడం జరిగింది ఉద్యోగం నుంచి. ఆ ప్లేస్లోకి ఆకాశ్ వచ్చేసాడు. అంతకుముందు పిఏ డ్రైవర్గా మారి గవర్నమెంట్ నుంచి ధృవీకరణ కూడా తెచ్చుకున్నాడు డ్రైవర్గా. ఎవరైనా పిఏ డ్రైవర్గా మారతారా?
మారు జనరల్గా ఎందుకంటే పిఏ పెద్ద బాధ్యత, ఎమ్మెల్యే దగ్గర పిఏ అంటే చిన్న బాధ్యత కాదు అది. ఆమె అపాయింట్మెంట్ మొత్తం ఆ కార్యకలాపాలన్నీ ఆకాశ చూస్తున్నప్పుడు ఇతనే మళ్ళీ డ్రైవర్కి ఎందుకు మారాల్సి వచ్చిందని చాలా పెద్ద ప్రశ్న. ఇలాంటి అనేక రకమైనటువంటి అనుమానాలు చాలామంది నుంచి మనలాంటి వాళ్ళు వ్యక్తం చేస్తున్నప్పటికీ కూడా బీఆర్ఎస్ వైపు నుంచి దీని మీద ప్రాపర్ ఎంక్వైరీ జరగాలి, అనుమానాల మీద నివృత్తి జరగాలి అనేటువంటి ఒక డిమాండ్ ఎందుకని రావట్లేదు అనేటువంటి చాలామందిలో ఉన్నటువంటి అభిప్రాయం.
అవును,
ఎందుకంటే కేటీఆర్ గారు వెళ్ళారు, ఆ కుటుంబాన్ని పరామర్శించారు, అమెరికా నుంచి రాగానే కలిసి ఆ కుటుంబానికి అన్ని రకాలుగా అండగా దండగా పార్టీ ఉంటుందని చెప్పారు, కాదనేం కాదు. కానీ చాలా అనుమానాలు ఆ వృత్తి మీద కలుగుతున్నాయి కదా, ఎందుకు ఆ అనుమానాల మీద బీఆర్ఎస్ నోరు మెదపడం లేదు, ప్రాపర్ ఎంక్వైరీ కలగటం లేదు? ఒక చిన్న అనుమానం వస్తేనే, ఒక వాళ్ళు చనిపోయింది వాళ్ళ శాసనసభ్యులారు కాబట్టి చిన్న అనుమానం వస్తేనే డిమాండ్ అడుగుతారు కదా, ఎంక్వైరీ జరగాలి, ప్రత్యేకించి సిట్ బృందాన్ని ఏర్పాటు చేయాలి, ఆ సిట్తో ఎంక్వైరీ చేయాలని.
ఎంక్వైరీ కూడా వేయలేదు ఇప్పుడు దాకా.
ఈ రోజు వరకు పోలీసుల నుంచి అఫీషియల్ వర్షన్లో ప్రెస్ మీట్ పెట్టి లాస్య నందిత గారి మృతి ఇలా జరిగిందని చెప్పింది లేదు. చాలామంది మనలాంటి వాళ్ళు లేవనెత్తున్నటువంటి అనుమానాలకు సమాధానాలు లేవు. రెండోది, ఇందాక చెప్పేదంటే ఒక పాయింట్ మర్చిపోయాను. ఫుడ్ కోసం వాళ్ళు ఓవరాల్ పోయారట సిటీ నుంచి. ఎవరైనా ఓఆర్ఆర్ నుంచి సిటీకి వస్తారు సహజంగా అయితే, కానీ వీరు సిటీ నుంచి ఓఆర్ఆర్కి వెళ్ళారు ఫుడ్ కోసం.
అవును,
ఇదంతా ఎక్కడో నమ్మటానికి ఆ అనుమానం కలిగించే విధంగా ఉంది. ఇఆర్ రేపు ఏముందండి, స్విగ్గీలో జొమాటోలో ఆర్డర్ పెట్టుకుంటే ఇంటికే తీసుకొచ్చి ఇస్తారు ఫుడ్, బ్రేక్ఫాస్ట్ సహా.
అదే తెల్లవారుజామున కూడా అండి, తెల్లవారుజామున
అది కూడా ఆ టైము అది ఇదంతా కొద్దిగా ఏదో నమ్మటానికి నమ్మశక్యంగా లేదు. అంతకుముందు వాళ్ళ కాల్లో వాళ్ళ సిస్టర్ వాళ్ళ డాక్టర్ ఉండేదంటే సిస్టర్ వాళ్ళ డాక్టర్ మాత్రం వేరే కాల్లో షిఫ్ట్ చేసి వీళ్ళిద్దరూ వెళ్ళిపోయారంట వితౌట్ ఎనీ సెక్యూరిటీ. ఇవన్నీ చాలా అనుమానాలకు తావిస్తున్నటువంటి విషయాలు. కానీ వీటి మీద ఎందుకు ఎంక్వైరీ జరగట్లేదు, సమాధానం దొరకట్లేదు? ప్రశ్నించాల్సిన బీఆర్ఎస్ పార్టీ దీని మీద ప్రశ్నించట్లేదు. అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఈ కుటుంబం విషయంలో ఏదో రకమైన వివక్ష ఉందని అనుమానం ఎందుకు కలుగుతుందా అంటే, ఇంతకుముందు, ఇప్పుడంటే అపోజిషన్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ, ఇంతకుముందు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు సాయని చనిపోయారు. అంటే వీళ్ళ ఫాదర్ లాస్య నందిత వాళ్ళ ఫాదర్ చనిపోయారు, అనారోగ్య కారణాల వల్ల చనిపోయారు. కరెక్ట్గా ఇదే ఫిబ్రవరిలో, లాస్ట్ ఫిబ్రవరి 2023 ఫిబ్రవరి 19వ తారీఖు చనిపోయారు.
సంవత్సరం అవుతుంది.
ఫిబ్రవరి 19వ తారీఖు చనిపోయిన తర్వాత ఆ రోజు అంత్యక్రియలు ప్రభుత్వ లాంఛనాలతో జరగలే. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం లాస్య నందిత గారి అంత్యక్రియలు అధికార లాంఛనాలతో జరిపించారు. తను ఫస్ట్ టైం ఎమ్మెల్యే లాస్య నందిత గారు. కానీ సాయి అన్న 4-5 టైమ్స్ ఎమ్మెల్యే అదే కంటోన్మెంట్కి. కానీ ప్రభుత్వ లాంఛనాలతో ఆ రోజు ఎమ్మెల్యేగా ఉండి చనిపోయినటువంటి సాయన్న గారికి ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు జరగలేదు. చాలా విమర్శలు వచ్చాయి. విమర్శలు వచ్చాయి కాబట్టి ఆ కుటుంబానికి టికెట్ ఇచ్చినట్టుంది. ఆ రోజు అంత్యక్రియలు ప్రభుత్వ లాంఛనాలతో జరగకపోవటం మీద, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండి వచ్చి పరామర్శ చేయకపోవటం మీద ఆ రోజు చాలా విమర్శలు వచ్చాయి. విమర్శలు వచ్చిన తర్వాత తప్పును సరిదిద్దుకోవడం కోసం ఆ కంటోన్మెంట్లో టికెట్ ఆ కుటుంబానికి ఇచ్చినట్టు మనకు కనపడుతుంది తప్ప ఆ కుటుంబాన్ని మొదటి నుంచి కూడా టీఆర్ఎస్ ఓన్ చేసుకోలేదు, బీఆర్ఎస్ ఓన్ చేసుకోలేదు.
ఎందుకు ఆ కుటుంబం పట్ల, అంటే వాళ్ళు ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళనా లేదా ఇంకేదైనా కారణమా తెలియదు, కానీ మరి ఆ సీనియర్ మోస్ట్ ఎమ్మెల్యే ఉన్నటువంటి సాయన్న కుటుంబానికి బీఆర్ఎస్ ఎందుకు అండగా నిలబట్టలేదు అనేటువంటిది చాలామందిలో కలుగుతున్నటువంటి ప్రశ్నలు. ఎందుకంటే సోషల్ మీడియాలో ఆమె చావు మీద చాలా అనుమానాలు లేవనెత్తున్నప్పుడు కూడా బీఆర్ఎస్ వైపు నుంచి ఒక్కటంటే ఒక డిమాండ్ కనపడటం లేదు. సహజంగా వాళ్ళు అడగొచ్చు, ప్రాపర్ ఎంక్వైరీ కావాలి, అనుమానాలకు సమాధానం కావాలి, లేదు సపరేట్ సిట్ ఏర్పాటు చేసి ఈ మొత్తం చావు మీద ఎంక్వైరీ జరగాలి. ఇది ఆమె చిన్న వ్యక్తి కాదు, రాష్ట్ర అసెంబ్లీలో సభ్యురాలు, కొన్ని వేలాది మంది ఓట్లతో ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధి. ఆమె చావు మీద ఒక చిన్న అనుమానం వచ్చినా సరే నివృత్తి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. ప్రభుత్వం ఆ బాధ్యతని పాటించినప్పుడు ప్రశ్నించాల్సిన బాధ్యత ప్రతిపక్షానికి ఉంటుంది. రెండోది, ప్రతిపక్షానికి సంబంధించిన ఎమ్మెల్యే వాళ్ళు ఓన్ చేసుకోవాలి.
ప్రభుత్వ తరపు నుంచి అయితే ఎంక్వైరీ జస్ట్ నార్మల్ ఎంక్వైరీ జరుగుతుందంటే దాన్ని స్పీడప్ చేసే విధంగా బీఆర్ఎస్ నుంచి ఎటువంటి స్పందన రావట్లేదు.
అసలు అపోజిషన్ ఎమ్మెల్యే చనిపోతే అపోజిషన్ వాళ్ళే పట్టించుకున్నప్పుడు అధికార పార్టీకి అంత బాధ్యతగా ఎందుకు తీసుకుంటారు? వాళ్ళు చనిపోయినప్పుడు ప్రభుత్వ లాంఛనాలు ఇచ్చారు, ఇంకా ఆ మేరకు గౌరవం ఇచ్చారు. ఎందుకంటే గతంలో సాయి అన్న చనిపోయినప్పుడు ఆ గౌరవాన్ని కూడా అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు జరిపించింది. ఆ మేరకు ఆ కుటుంబానికి గౌరవాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చింది, ఆ మేరకు ఒప్పుకోవాలి. కానీ మనం అడుగుతున్నాం, ప్రతిపక్షం ప్రశ్నించినా ప్రశ్నించకపోయినా, బీఆర్ఎస్ ఓన్ చేసుకున్నా ఓన్ చేసుకోకపోయినా, కేసీఆర్ అండ్ కేటీఆర్ అండ్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ విషయంలో మాట్లాడినా మాట్లాడకపోయినా మనం మాట్లాడుతూ ఉన్నాం. లాస్య నందిత గారి అభిమానుల్లో ఆమె ప్రజాప్రతినిధిగా ఉన్న వ్యక్తి చనిపోయారు రోడ్డు ప్రమాదంలో అని చెప్పేసి చెప్పబడుతున్నటువంటి వ్యక్తి, ఆమె చావు విషయంలో చాలా అనుమానాలు ఉన్నాయి. ఆ రోజు జరిగినటువంటి సంఘటన మీద చాలా అనుమానాలు ఉన్నాయి. ఇందాక నేను లేవనెత్తిన చాలా ప్రశ్నలు ఉన్నాయి. పుట్టికి ఓవరాల్కి ఎందుకు పోయారు? యాక్సిడెంట్ అయిన పరిస్థితుల్లో లాస్య నందిత గారు స్పాట్ డెడ్ అయితే ఆకాష్ గారికి కేవలం గాయాలతో ఎలా బయటపడగలిగారు? రెండోది, అంత గాయాలతో బయటపడిన వ్యక్తి, కంటిలో నుంచి గుడ్డు బయటకు వచ్చిన వ్యక్తి వాట్సాప్ ఓపెన్ చేసి లొకేషన్ ఎలా పెట్టగలిగాడు? కాల్స్ ఎలా చేయగలిగాడు? కాల్స్ ఎలా మాట్లాడగలిగారు? 37 నిమిషాల సేపు ఓల్లో ఎలా కాల్ ఉంది? అంటే 37 నిమిషాల సేపు యాక్సిడెంట్ అయ్యి ఇంకా రోడ్డు మీద పడి ఉన్నారా ఆ రెండు ఇద్దరు కూడా, లాస్య నందిత గారు ఆకాష్ గారు? అంతసేపు ఎవరు వాళ్ళని చూడలేదా? గన్మెన్లు ఎందుకు లేరు? రెండోది, ఆ కాల్లో ఉన్నటువంటి సిస్టర్ డాక్టర్ అప్పుడే షిఫ్ట్ చేసింది, ఆ షిఫ్ట్ చేసిన తర్వాత ప్రమాదం జరగటం ఏంటి? ఇలా రెండోది, ఇంతకుముందు వరుస ప్రమాదాలు కేవలం లాస్య నందిత గారికే ఎదురుకావటం ఏంటి? ఏది ఇందా నేను చెప్పిన బోయినపల్లి లిఫ్ట్ ప్రమాదం కానీ, నార్కెట్పల్లి రోడ్డు ప్రమాదం కానీ, ఇది కానీ, ఏదో తెలుగు సినిమా ఉంటుంది, మల్లేశ్వరం తెలుగు సినిమా ఉంటుంది, హీరోయిన్ చంపాలి కానీ న్యాచురల్గా అనిపించాలి.
సినిమా ప్రభావం దాని మీద ఎక్కువ ఉన్నట్టుంది.
యా సినిమా ట్రిక్గా జరిగినట్టు కనపడుతుంది, ఒక సినిమా ట్రిక్గా కనపడుతుంది.
అసలు ఈ ఆకాష్ ఎవరు, ఆకాష్ సాయన్న కుటుంబానికి ఎలా పరిచయం, లాస్య నందిత గారికి ఎలా పరిచయం? ఇప్పటివరకు మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ మేరకు లాస్య నందిత గారి అక్క వాళ్ళ అబ్బాయికు ఇతని ఫ్రెండు, ఆ ద్వారా పరిచయం, వాళ్ళ కుటుంబంలో భాగమైపోయాడు, అతను వాళ్ళ అక్కే పెట్టించింది, ఇలా ఇలా రకరకాలుగా మనకు వినపడుతున్న విషయంలో వీటికి సంబంధించిన ఒక క్లారిటీని మనకి ఇన్వెస్టిగేషన్ నుంచి ప్రజలకి, మనకి కాకపోయినా ప్రజలకి త్రూ మీడియా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం రావాల్సి ఉంది. కానీ దీని మీద ప్రాపర్ ఎంక్వైరీకి ప్రతిపక్ష పార్టీ డిమాండ్ చేయకపోవటం మీద మాత్రం చాలా ఇది బాధాకరమైన పరిణామం. వాళ్ళు డిమాండ్ చేయాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది, అడగాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది. వాళ్ళు గట్టిగా అడిగితేనే ప్రభుత్వం వైపు నుంచి చురుకుదనం కనపడే అవకాశం ఉంది.
ఈ ప్రమాదానికి బీఆర్ఎస్కి ఏదన్నా సంబంధం ఉండే అవకాశం ఉందంటారండి?
నేను అలా అనుకోను. బీఆర్ఎస్కి ఈ యాక్సిడెంట్కి ఏ సంబంధం ఉంటుంది, దానివల్ల బీఆర్ఎస్కి ఏం లాభం వస్తుంది నేనైతే అలా అనుకోను.
అంటే ఉండే అవకాశం ఉందా?
కాకపోతే నెగ్లిజెన్సీని మాత్రం ప్రశ్నిస్తున్నా. బీఆర్ఎస్ ఈ యాక్సిడెంట్ అనుమానాల విషయంలో ఎలాంటి ప్రశ్నలు లేవనెత్తకపోవటం, ఎలాంటి డిమాండ్ పెట్టకపోవటం, ఆ కుటుంబాన్ని నెగ్లెక్ట్ చేయటం మాత్రమే నా ప్రశ్న తప్ప ఈ యాక్సిడెంట్కి బీఆర్ఎస్కి సంబంధం ఉంది, ఇది యాక్సిడెంట్ కాదు ఇంకేదో అని నేను అనదలుచుకోలేదు. అనుమానాన్ని చెప్పదలుచుకున్నాను. అనుమానాల మీద నివృత్తి చేయాల్సిన బాధ్యత ఎవరితో చెప్తున్నాను. ఆ బాధ్యతను పాటించని వాళ్ళ మీద ప్రశ్నలు ఎత్తాల్సిన బాధ్యత ఎవరిదని నేను చెప్తున్నాను. బీఆర్ఎస్ ఈ విషయంలో నెగ్లిజెంట్గా ఉందని మాత్రమే నా అభియోగం తప్ప బీఆర్ఎస్కి దీనికి సంబంధం ఉందని నేను చెప్పదలుచుకోలేదు. నా ఉద్దేశం అది కాదు.
Thank you so much అండి కార్తిక్ గారు.